శ్రీదేవి శోభన్ బాబు నటించిన దేవత సినిమాకి నిర్మాత రామనాయుడు గారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక చిన్న సరదా సంఘటన జరిగింది. ఈ సినిమాలో వెళ్ళివచ్చి గోదారమ్మ సాంగ్ ఇప్పటికీ ఫేమస్సే. గోదావరి నది పాయల మధ్య ఉండే ఇసుకలో ఆ పాట చిత్రీకరించారు. బిందెల సెట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. శ్రీదేవి గ్లామరస్ లుక్ ఈ పాటకి హైలైట్. అయితే ఈ గోదావరి నదిలోని ఆ లొకేషన్కి చేరుకోవడానికి చిన్న పాయ దాటాల్సి వచ్చేదట. శ్రీదేవి నది బయటే కాస్ట్యూమ్స్, మేకప్ ధరించి సిద్ధమయ్యేదట. ఆ నీటి పాయలో దిగితే శ్రీదేవి బట్టలు తడిసిపోతాయి. రాఘవేంద్రరావు గారు హీరో శోభన్ బాబుతో శ్రీదేవిని ఎక్కించుకొని పాయ దాటించమని అడిగారట. అందుకు శోభన్ బాబు గారు ఒప్పుకోలేదు. పోనీ ఎలాగోలా నడిచి వెళ్ళిపోదామని శ్రీదేవి గారు అనుకున్నా అక్కడ బురద కూడా ఎక్కువగా ఉందట. అప్పుడు శ్రీదేవి గారు ఎలా నడవాలి, ఆ నీళ్ళలో నుంచి చీర తడిచిపోతుంది అని ఆలోచించి నిర్మాత రామానాయుడు గారిని అడిగిందట. అప్పుడు నాయుడు గారు శ్రీదేవిని చిన్నపిల్లని ఎత్తుకున్నట్టు ఎత్తుకొని గబగబా నడిచి యువతల నుండి అవతలకి తీసుకెళ్లారట. శ్రీదేవికి కూడా తెలీదు నాయుడు గారు అలా చేస్తారని, కానీ ఆమె అది చాలా సరదాగా తీసుకుంది. రామానాయుడు గారు ఎప్పుడు కూడా అందరితో ఆత్మీయంగా సరదాగా ఉండేవారు. కూతుర్ని ఎత్తుకొని ఎలా తీసుకువెళ్తారో అలాగే వెంటనే శ్రీదేవిని ఎత్తుకొని తీసుకువెళ్లారు ఆయన. ఇలాంటివి ఎన్నో సరదా సంఘటనలు అప్పట్లో ఉండేవి.